అన్న ఇలాంటి ప్రింటెడ్ చీరలు 99 రూపీస్ కొని ఎంత అమ్ముకోవచ్చు అన్న బయట?
అన్న 99 రూపీస్ సారీస్ మీరు కొని ఏవి కాపోయినా 150, 200కి ఈజీగానే వెళ్తాయి అన్న. మార్కెట్లో దొరికే 250, 300 కలెక్షన్స్ మా దగ్గర 99 రూపాయలు మాత్రమే.
నువ్వు చెప్తా ఉంటావు మా దగ్గర తక్కువ దొరికితే తక్కువ దొరుకుతాయి అని. సో మన దగ్గర తక్కువ దొరకడానికి కారణం ఏంటిదన్న అసలు?
కారణం ఎందుకంటే అన్న ఒక మాట చెప్పాను, నువ్వు క్వశ్చన్ అయితే చాలా బాగా అడిగావు. కారణం ఏంటంటే అన్న మేము తయారుదారులం అన్న. సారీ మేము సారీ ప్రింటింగ్ నుంచి ఎంబ్రాయిడరీ వరకు దీని డైయింగ్, పెయింటింగ్, ప్రింటింగ్ మొత్తం అన్ని మంది ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము ఇంత రేట్లోని ఇంత తక్కువ రేట్లోని మీ దాకా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది కారణం అన్నమాట.
అన్న చాలా మంది ఏంటంటే మీ ఇంత తక్కువ మన చీరలు అందిస్తాను, క్వాలిటీ ఉంటుందేమో, కలర్ పోతుందేమో, ఏమంటే చినిగిపోతుంది చాలా మంది డౌట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అట్నే ఉంటాయి మన దగ్గర?
లేదన్న క్వాలిటీకి మారుపేరు అనేది మన Ajmera Fashion అన్న. క్వాలిటీకి ఏ చిరిగిపోవడం అవి ఇవి అయినా సరే మేము రిటర్న్ తీసుకుంటాం. మా దగ్గర ఎక్స్చేంజ్ పాలసీ అనేది ఉండన్న. మీరు ఒక సెట్ తీసుకున్నారు, ఎగ్జాంపుల్ ఈ సెట్ తీసుకున్నారు, ఈ సెట్ 6 మంత్స్ తర్వాత మీరు పోలేదంటే సెట్ సెట్ ఉండిపోయిందంటే మీరు ఇది మేము తీసుకొని దీని దగ్గర మేము వేరే ఐటమ్ మీకు కావాలంటే మేము ప్రొవైడ్ చేస్తాం. మా దగ్గర పాలసీ ఉంది అన్న. ఒక మాట చెప్తానన్న, మీరు ఆఫ్లైన్లో వచ్చారంటే చాలా మంచిదన్న. మీరు బట్ట చూసుకోవచ్చు, బట్ట ఫీల్ అవ్వచ్చు, బట్ట ఎలాంటిది ఎలాగుంది, దీని ప్రైస్కి దీనికి వర్తబులా లేదా మీరు చూసుకొని తీసుకువెళ్ళచ్చు. లేరు మీరు దూరంగానే ఉన్నారు, మీరు రాలేకపోతున్నారు అనుకుంటే ఈజీగా మీరు ఆన్లైన్లో మీరు మా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈరోజు మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సెట్లో ఎన్ని పీసులు వస్తాయి, ఎలా ఉంటాయి, ఏ ఐటమ్ ఎంత ప్రైస్ మొత్తం అన్ని మీకు ఇంకా చెప్పేస్తారనమాట. ఇంకో క్వశ్చన్ ఏంటంటే అన్న, నువ్వు అడిగావు కదా, బాగా అడిగావు, ఆఫ్లైన్ ఆన్లైన్ ఎక్కడ తీసుకున్నా సరే మాది అనేది ఒకే రేట్ అన్న. మాది మొత్తం మీరు చూడొచ్చు ఇక్కడ బార్కోడ్ సిస్టమ్ అనమాట. బార్కోడ్ స్కాన్ అవుట్ ఏ రేట్ అయితే వస్తుందో అదే రేట్ అనేది మేము ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా ఇద్దరికి ఒకే ప్రెజెంటేషన్ ఉంటుంది అనమాట.
అన్న మన దగ్గర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చాలా మన సిల్క్ శారీ కౌంటర్లు ఉన్నాయి, చీరల మార్కెట్ చాలా ఉన్నాయి. సో అవన్నీ పెట్టి మనం ఇక్కడ కొన్ని వాళ్ళ మన ప్రాఫిట్ ఏంటిదన్న?
ప్రాఫిట్ ఏంటంటే అన్న, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అవ్వదు. వాళ్ళు కూడా మా దగ్గర నుంచే పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. మీరు డైరెక్ట్గా హోల్సేల్లో తీసుకునే బదులు మీరు మ్యానుఫ్యాక్చరింగ్లో తీసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మీకు దొరుకుతాయి అన్నమాట. సాడీ చూడన్న, సాడీ అయితే ఇంకా సూపర్ అన్న, నువ్వు ఫీల్ అయ్యి చూడన్న, బట్ట ఫీల్ అయ్యి చూడన్న, సూపర్ ఆర్టికల్.
నిజంగా ఇదే సాఫ్ట్ కాటన్ లెక్క ఉందన్న.
ఇదే ఆర్టికల్ అన్న నేను నిజంగా చెప్తాను, మార్కెట్కి వెళ్ళారంటే Surat మార్కెట్కైనా ఏ మార్కెట్కైనా మీరు వెళ్ళారంటే ఇదే ఆర్టికల్ మీకు 800 700 ప్రైస్లో ఉంటుంది. మా దగ్గరికి వచ్చేస్తా అన్న 400 ప్లస్ అన్న,
ఇది ఈ చీర అన్న.
400 నుంచి 500 లోపల కలెక్షన్ అన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. సూపర్ ఆర్టికల్ అండి, మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. క్యాట్లాగ్ కూడా వస్తుంది ప్రతి దాంట్లో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చూడొచ్చు. ఇలా మీకు బంచ్ వస్తుంది, మొత్తం బంచే తీసుకోవాలి. మా దగ్గర సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు. ఏదైనా సరే మేము మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో కావాలంటే స్ట్రైట్గా మీరు అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేయండి. కలర్ చార్ట్ కూడా మీరు చూడొచ్చు. కలర్ చార్ట్ అయితే ఇంక సూపర్ అనమాట. 7 కలర్స్ 8 కలర్స్ చార్ట్ అనేది ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్నమాట మా దగ్గర.
సో అన్న మన దగ్గర పార్సల్ బుక్ చేసిన తర్వాత ఆన్లైన్లో సో ఎన్ని రోజుల్లో మన దగ్గర పార్సల్ వస్తా అన్న?
చాలా బాగా అడిగామన్న. ప్రతి ఒక్కరి దాంట్లోని మైండ్లోని ఒకే సవాల్ ఉంటుంది, పార్సల్ ఎన్ని రోజులు వస్తుందన్న నాదనేసి అంటూ ఉంటారు మీరు. పార్సల్ అనేది అది మా బాధ్యత అండి. మీ పార్సల్ మీ ఇంటి వరకు వచ్చినంత వరకు బాధ్యత అనేది మాదన్నమాట. పార్సల్ అనేది మా దగ్గర నుంచి 7 to 10 డేస్లో మీ దాకా వచ్చేస్తుంది. అది మీరు ఏం ఇంకా దిగులు పడాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా మా దాకా వదిలేయండి, పార్సల్ మీ దాకా వచ్చినంత వరకు బాధ్యత అనేది అది మాదన్నమాట.
అన్న Surat చాలా టెక్స్టైల్ కంపెనీస్ ఉన్నాయి కదా, అవన్నీ పెట్టి మన Surat లో ఉన్న అజ్మీర్ ఫ్యాషన్ ఎందుకు కొనాలన్నా?
అన్న అజ్మేరా ఫ్యాషన్లో ఎందుకు కొనాలంటే, అజ్మేరా ఫ్యాషన్ అనేది మీకు ఎలాగో తెలిసిందే, మొత్తం ఇండియాలోని అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా అనేది ఒక బ్రాండ్ అన్నమాట. మన అజ్మేరా ఫ్యాషన్ అనేది నంబర్ 1 అనమాట Surat లోని. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి ఈరోజే టాప్ మోస్ట్ కంపెనీ అనేసి అంటే మాది టాప్ 5లోనే మా పేరు అనేది ఉంటుంది అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలంగాణ వద్దు, హైదరాబాద్ వద్దు, ఎక్కడ వద్దు, స్ట్రైట్గా మీరు అజ్మేరా ఫ్యాషన్కి వచ్చారంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోని 200 సాడీ పట్టుకెళ్ళి ఏవి కాకపోయినా మీరు 300 400కు అమ్మే బాధ్యత అనేది అది మాదనమాట. ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అది. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే ముందుకు మన సమ్మర్ వచ్చేస్తుంది. ఎందుకే సమ్మర్ కోసం నేను ఎలాగో కాటన్ సాడీ వీడియోస్ ఎలాగో మీకోసం చేశాను, మన ఛానల్లో ఉన్నాయి. వెళ్ళి మీరు ఈజీగా మీరు స్క్రాల్ చేసుకొని ఈజీగా మా వీడియోస్ అనేవి మీరు చూడొచ్చు. లైక్ షేర్ కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా తెస్తూ ఉంటానండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మన అన్న అన్నాడు నాకు ఆల్ సీజన్లోనన్నా మన వ్యూయర్స్కి సారీస్ తీసుకురా నువ్వు, సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఆల్ సీజన్ సారీస్ అంటే ఎప్పుడు రన్నింగ్ ఉండే కలెక్షన్స్ అనమాట. 365 డేస్ ఇంట్లో నుంచి చేయండి, లేకపోతే మీరు షాప్ ఉందా లేదా షాప్ చేయాలనుకుంటున్నారా, ఎక్కడి నుంచి చేసినా సరే ఈ బిజినెస్ అనేది రన్నింగ్ అవుతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అయితే పదండి, అయితే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్క కలెక్షన్ నేను మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసా. ఫస్ట్ కలెక్షన్ అయితే సూపర్ అండి, ప్రింటెడ్ సారీ అనమాట. మన దగ్గర ఎలాగో తెలిసిందే మీకు, ప్రింటెడ్ సారీ వచ్చేసి మన దగ్గర 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు. ఇవి ఎందుకంటే ఇవి మన క్యాట్లాగ్ సారీస్ అనమాట. ఇవి క్యాట్లాగ్ సారీస్ అంటారు. ఇవి వచ్చేసి మన దగ్గర 215 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. ఈ కౌంటర్లోని 99 నుంచి ఎలాగో మన ఎలాగో స్టార్టింగ్ రేట్, అది ఎలాగో వదిలేయండి. ఇవి వచ్చేసి 215 నుంచి స్టార్టింగ్ రేట్.
అన్న ఇలాంటి ప్రింటెడ్ చీరలు 99 రూపీస్ కొని ఎంత అమ్ముకోవచ్చు అన్న బయట?
అన్న 99 రూపీస్ సారీస్ మీరు కొని ఏవి కాపోయినా 150 200కి ఈజీగానే వెళ్తాయి అన్న. మార్కెట్లో దొరికే 250 300 కలెక్షన్స్ మా దగ్గర 99 రూపాయలు మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తాను
అన్న నేను చాలా వీడియోలో నువ్వు చెప్తా ఉంటావు మా దగ్గర తక్కువ దొరికితే తక్కువ దొరుకుతాయి అని. సో మన దగ్గర తక్కువ దొరకడం కారణం ఏంటిదన్న అసలు?
కారణం ఎందుకంటే అన్న ఒక మాట చెప్పాను, నువ్వు క్వశ్చన్ అయితే చాలా బాగా అడిగావు. కారణం ఏంటంటే అన్న మేము తయారుదారులం అన్న. సారీ మేము సారీ ప్రింటింగ్ నుంచి ఎంబ్రాయిడరీ వరకు దీని డైయింగ్, పెయింటింగ్, ప్రింటింగ్ మొత్తం అన్నీ మంది ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము ఇంత రేట్లోని ఇంత తక్కువ రేట్లోని మీ దాకా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది కారణం అన్నమాట. సారీకి వచ్చేస్తే సారీ అయితే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, షిఫాన్లోని చాలా బాగుంది. చూడొచ్చు మీరు ప్రింట్ కూడా కొద్ది జూమ్ చేసి చూపించాను, బార్డర్ కూడా చూడొచ్చు, సిరోస్కి వర్క్లోని చాలా బాగుంటాయి.
కట్టుకు వచ్చేస్తానా, నిజం చెప్తున్నాను, కట్ అయితే 6 మీటర్స్ కట్ ఉంటాయి అన్న, మీకు విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
అన్న చాలా మంది ఏంటంటే మీ ఇంత తక్కువ మన చీరలు అందిస్తాను, క్వాలిటీ ఉంటుందేమో, కలర్ పోతుందేమో, ఎంబడి చినిగిపోతుంది చాలా మంది డౌట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అట్నే ఉంటాయి మన దగ్గర.
లేదన్న, క్వాలిటీకి మారుపేరు అనేది మన అజ్మేరా ఫ్యాషన్ అన్న. క్వాలిటీకి చిరిగిపోవడం అవి ఇవి అయినా సరే మేము రిటర్న్ తీసుకుంటాం. మా దగ్గర ఎక్స్చేంజ్ పాలసీ అనేది ఉండన్న. మీరు ఒక సెట్ తీసుకున్నారు, ఎగ్జాంపుల్ ఈ సెట్ తీసుకున్నారు, ఈ సెట్ 6 మంత్స్ తర్వాత మీరు పోలేదంటే, సెట్ సెట్ ఉండిపోయిందంటే మీరు ఇది మేము తీసుకొని దీని దగ్గర మేము వేరే ఐటమ్ మీకు కావాలంటే మేము ప్రొవైడ్ చేస్తాం. మా దగ్గర పాలసీ ఉంది. ఇంకో మాట అంటే ఏంటన్నా, మన దగ్గర క్యాటలాగ్ సారీస్ అంటాం కదా, ప్రతి సారీలోని ప్రతి బంచ్లోని ఇలా మీకు క్యాటలాగ్ ఇస్తామండి. క్యాటలాగ్ చూపించుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట. ఇది క్యాటలాగ్ సారీస్ అనమాట.
అన్న చాలా మందికి ఏం డౌట్ ఉంటుంది, మన దగ్గర ఇలాంటి చీరలు 200 300 తీసుకుపోయి చాలా మంది మన ఆన్లైన్లో ఎక్కువ రేట్ ఉంటుంది, ఆఫ్లైన్లో తక్కువ రేట్ అని చాలా మందికి అనుకుంటా ఉంటారు. సో మనకి రెండు సేమ్ ప్రైసెస్ ఉంటాయి అన్న.
అన్న ఒక మాట చెప్తానన్నా, మీరు ఆఫ్లైన్లో వచ్చారంటే చాలా మంచిదన్న. మీరు బట్ట చూసుకోవచ్చు, బట్ట ఫీల్ అవ్వచ్చు, బట్ట ఎలాంటిది ఎలాగుంది, దీని ప్రైస్కి దీనికి వర్తబులా లేదా మీరు చూసుకొని తీసుకువెళ్ళచ్చు. లేరు మీరు దూరంగానే ఉన్నారు, మీరు రాలేకపోతున్నారు అనుకుంటే ఈజీగా మీరు ఆన్లైన్లో మీరు మా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈరోజు మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సెట్లో ఎన్ని పీసులు వస్తాయి, ఎలా ఉంటాయి, ఏ ఐటము, ఎంత ప్రైస్, మొత్తం అన్ని మీకు ఇంకా చెప్పేస్తారనమాట. ఇంకో క్వశ్చన్ ఏంటంటే అన్న, నువ్వు అడిగావు కదా, బాగా అడిగావు, ఆఫ్లైన్ ఆన్లైన్ ఎక్కడ తీసుకున్నా సరే మాది అనేది ఒకే రేట్ అన్న. మాది మొత్తం మీరు చూడొచ్చు ఇక్కడ బార్కోడ్ సిస్టమ్ అనమాట. బార్కోడ్ స్కాన్ అవుట్ ఏ రేట్ అయితే వస్తుందో అదే రేట్ అనేది మేము ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా ఇద్దరికి ఒకే ప్రెజెంటేషన్ ఉంటుంది అనమాట.
అన్న చాలా మంది ఎక్కడైతే చీర మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారని చెప్తారో వాళ్ళు ఏం చెప్తారు అంటే అన్న, కొన్ని ఏమో హెవీ చీరలు అమ్ముతున్నారు, కొన్ని తక్కువ అమ్ముతున్నారు. చాలా మంది ఏమో మ్యానుఫ్యాక్చర్ అని చెప్పి మీరు ఎక్కువ రేట్కి అమ్ముతున్నారు, తక్కువ రేట్కి అమ్ముతున్నారు. సో చాలా మంది డౌట్ ఉంటుంది అందులో. సో మన దగ్గర ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా అన్న?
లేదన్నా, మన దగ్గరకు అనేది ఏ డౌట్ ఉండదు. మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఇంట్లో నుంచి చేయాలనుకున్నా, మీరు షాప్ ఉంది, షాప్లోని మీకు సరుకు కావాలంటే స్ట్రైట్గా అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేయండి. మిమ్మల్ని ఫుల్ఫిల్ చేసి మీ ఇంటికి పంపించే బాధ్యత అనేది అది మాదన్నమాట. అది మా మీద వదిలేయండి, మీతో ఏ ఫ్రాడ్ స్కాము ఏం అవ్వదు. స్ట్రైట్గా అజ్మేరా ఫ్యాషన్ వచ్చేయండి. ఇంకొక ఐటమ్ నేను చూపిస్తానన్న. సాడీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సారీ అయితే మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజు నేను సారీస్ తెచ్చాను కదండి, ఇవన్నీ సాఫ్ట్ క్లాత్ అనమాట. ఈజీగాను 630 కట్ అనేది ఉంటుంది అనమాట. దీంతో పాటు మీకు బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. మొత్తం ఒక బంచ్లో మీకు ఏ కలర్స్ కావాలో 6 పీస్ అయినా రావచ్చు, 8 పీస్ అయినా రావచ్చు. అది డిజైన్ are set లాగా ఉంటుంది. అది సెట్ ఎలా ఉంటే అది మీకు పీసెస్ అనేది దాంట్లో ఉంటాయి అనమాట. దీంతో పాటు కూడా మీకు క్యాటలాగ్ వస్తుంది అండి. క్యాటలాగ్లో మీకు బ్లౌజ్ పీస్, సాడీ మొత్తం అన్ని మీకు ఇందులోనే మీకు తెలిసిపోద్ది అనమాట.
అన్న మన దగ్గర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చాలా మన సిల్క్ శారీ కౌంటర్లు ఉన్నాయి, చీరల మార్కెట్ చాలా ఉన్నాయి. సో అవన్నీ పెట్టి మనం ఇక్కడ కొన్ని వల్ల మన ప్రాఫిట్ ఏంటిదన్న?
ప్రాఫిట్ ఏంటంటే అన్న, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అవ్వదు. వాళ్ళు కూడా మా దగ్గర నుంచే పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. మీరు డైరెక్ట్గా హోల్సేల్లో తీసుకునే బదులు మీరు మ్యానుఫ్యాక్చరింగ్లో తీసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మీకు దొరుకుతాయి అనమాట. ఇంకొక ఆర్టికల్ అన్న నేను చూపిస్తాను, మన వ్యూయర్స్కి చాలా బాగా నచ్చుతాయి అనమాట. మన ఆంధ్ర సైడ్ తెలంగాణ సైడ్ బాగా రన్నింగ్ ఐటమ్ ఈ ఐటమ్. చూడండి ఒకసారి సాడీ చూడన్న, సాడీ అయితే ఇంకా సూపర్ అన్న, నువ్వు ఫీల్ అయ్యి చూడన్న, బట్ట ఫీల్ అయ్యి చూడన్న.
నిజంగా అన్న, ఇది సాఫ్ట్ కాటన్ లెక్క ఉందన్న.
సూపర్ ఆర్టికల్ ఇదే ఆర్టికల్ అన్న, నేను నిజంగా చెప్తున్నాను. మార్కెట్కి వెళ్ళారంటే Surat మార్కెట్కైనా ఏ మార్కెట్కైనా మీరు వెళ్ళారంటే ఇదే ఆర్టికల్ మీకు 800 700 ప్రైస్లో ఉంటుంది. మా దగ్గరికి వచ్చేస్తా అన్న 400 ప్లస్ అన్న,
ఇది ఈ చీర అన్న.
400 నుంచి 500 లోపల కలెక్షన్ అన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. సూపర్ ఆర్టికల్ అండి, మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. క్యాట్లాగ్ కూడా వస్తుంది ప్రతి దాంట్లో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గరకు వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ ఉన్నాయి, చైన్ బ్యాగ్ ప్యాకింగ్ ఉన్నాయి, ఇంకా మీకు ప్లాస్టిక్ ప్యాకింగ్ ఉన్నాయి. ఏ ప్యాకింగ్ కావాలన్నా మా దగ్గర ఎట్ ఏ టైంలో ఎప్పుడూ ఉంటాయి. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తానన్న, చూడొచ్చు. ఇలా మీకు బంచ్ వస్తుంది, మొత్తం బంచే తీసుకోవాలి. మా దగ్గర సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు. ఏదైనా సరే మేము మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో కావాలంటే స్ట్రైట్గా మీరు అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేయండి. కలర్ చార్ట్ కూడా మీరు చూడొచ్చు. కలర్ చార్ట్ అయితే ఇంక సూపర్ అనమాట. 7 కలర్స్ 8 కలర్స్ చార్ట్ అనేది ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్నమాట మా దగ్గర.
అన్న Surat చాలా టెక్స్టైల్ కంపెనీస్ ఉన్నాయి కదా, అవన్నీ పెట్టి మన Surat లో ఉన్న అజ్మేర్ ఫ్యాషన్ ఎందుకు కొనాలన్నా?
అన్న అజ్మేరా ఫ్యాషన్లో ఎందుకు కొనాలంటే, అజ్మేరా ఫ్యాషన్ అనేది మీకు ఎలాగో తెలిసిందే, మొత్తం ఇండియాలోని అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా అనేది ఒక బ్రాండ్ అన్నమాట. మన అజ్మేరా ఫ్యాషన్ అనేది నంబర్ 1 అనమాట Surat లోని. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి ఈరోజే టాప్ మోస్ట్ కంపెనీ అనేసి అంటే మాది టాప్ 5లోనే మా పేరు అనేది ఉంటుంది అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలంగాణ వద్దు, హైదరాబాద్ వద్దు, ఎక్కడ వద్దు, స్ట్రైట్గా మీరు అజ్మేరా ఫ్యాషన్కి వచ్చారంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోని 200 సాడీ పట్టుకెళ్ళి ఏవి కాకపోయినా మీరు 300 400కు అమ్మే బాధ్యత అనేది అది మాదనమాట. ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. అది నేను నిజం చెప్తున్నాను
అన్ని చీరలు అనేది ఏ సీజన్లో అమ్మితే మనకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అన్న?
అన్న. ఈ చీరలు నేను చెప్పాను కదన్న, ఈ చీరలు అనేది ఆల్ సీజన్ సారీస్ అన్న. ఏ సీజన్లో అయినా మీరు ఈజీగా అమ్ముకోవచ్చు. ఇంట్లో నుంచి చేయండి, లేకపోతే మీరు WhatsApp గ్రూప్లో సెట్ చేసుకొని చేయండి. ఏది చేసినా సరే ఈ సారీస్ అనేవన్నా మీరు ఈజీగా ఎక్కడైనా మీరు అమ్ముకోవచ్చు అనమాట. చూడండి, ఇంట్లో చిన్న గ్రూప్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో పేజ్ క్రియేట్ చేసుకొని అమ్మినా సరే మీరు ఈజీగా దీంట్లో మీరు డబల్ మార్జిన్ అనేది మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట.
అన్న ఇలాంటి హెవీ వర్క్ చీరలు నువ్వు 400 500 అంటున్నావు అన్న, అసలు నమ్మబుద్ధి కావట్లే అన్న.
అన్న 400 500లో నేను హెవీ వర్క్ చూపించాను. స్టార్టింగ్ రేట్ వచ్చేస్తే ఇక్కడ 215 రూపాయల నుంచి స్టార్టింగ్ రేటు 150లో ఉన్నాయి, 180లో కూడా ఉన్నాయి అన్న. చీర అనేది బట్ట మీద ఉంటుంది అన్న, నీకు ఎలాగో తెలిసిందే. 100 రూపాయల చీర 100 రూపాయలు లాగానే ఉంటుంది, 500 చీర 500 లాగానే ఉంటుంది. అందుకే చెప్తూ ఉంటాను, ఇలాంటి ఆల్ సీజన్ సారీస్ మీరు పట్టుకెళ్లారంటే మీరు అనేది కస్టమర్లు అనేది మీ దగ్గరకు వస్తూనే ఉంటారన్న. కస్టమర్ అనేది మీ దగ్గర ఫుట్ఫాల్ అనేది ఎప్పుడు తక్కువ అవ్వదన్నమాట. మీరు ప్రీమియం రేంజ్ సారీస్ పెట్టుకున్న దాంతోపాటు ఇవి పెట్టారంటే మీ దగ్గరికి ఇద్దరు వస్తూ ఉంటారు. ప్రీమియం కస్టమర్ వస్తారు, అప్పుడప్పుడు ఈ కస్టమర్ కూడా వస్తూ ఉంటారు, ఇవి పట్టుకెళ్ళే కస్టమర్స్. అందుకే చెప్తూ ఉంటాను, ప్రతి ఒక్క ఆర్టికల్ మీరు పెట్టుకోండి. మన దగ్గర ఇవే కాదన్న, ఓన్లీ సారీస్ కాదు, మన దగ్గర kurtis, nighties, kids wear, men's wear ఏ కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ అజ్మేరా ఫ్యాషన్కి మీరు వచ్చారంటే మిమ్మల్ని ఫుల్ఫిల్ చేసి మిమ్మల్ని పంపించే బాధ్యత అనేది అది మాదన్నమాట.
సో అన్న మన దగ్గర పార్సల్ బుక్ చేసిన తర్వాత ఆన్లైన్లో సెంట్రల్లో మన దగ్గర పార్సల్ వస్తుంది అన్న?
చాలా బాగా అడిగామన్న. ప్రతి ఒక్కరి దాంట్లోని మైండ్లోని ఒకే సవాల్ ఉంటుంది, పార్సల్ ఎన్ని రోజులు వస్తుందన్న నాదనేసి అంటూ ఉంటారు మీరు.
పార్సల్ అనేది అది మా బాధ్యత అండి. మీ పార్సల్ మీ ఇంటి వరకు వచ్చినంత వరకు బాధ్యత అనేది మాదన్నమాట. పార్సల్ అనేది మా దగ్గర నుంచి 7 to 10 డేస్లో మీ దాకా వచ్చేస్తుంది. అది మీరు ఏం ఇంకా దిగులు పడాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా మా దాకా వదిలేయండి. పార్సల్ మీ దాకా వచ్చినంత వరకు బాధ్యత అనేది అది మాదన్నమాట.
అన్న చాలా మంది డౌట్ ఏముంటుంది అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసేటప్పుడు భయం ఉంటుంది. ఇప్పుడు నేను వీళ్ళకి ఇంత పర్చేస్ చేస్తున్నా, వీళ్ళు పార్సల్ పంపిస్తారో పంపిస్తారో అని చాలా ఫ్రాడ్స్ ఏంటి అని చాలా మంది భయపడుతుంటారు. సో మన దగ్గర కూడా అలాంటి ఫ్రాడ్స్ అయ్యేటోళ్ళకి నువ్వేం చెప్తావు అనుకుంటున్నా అన్న?
నేను ఒకే మాట చెప్తానన్న మన కస్టమర్స్కి, మన వ్యూవర్స్కి ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే షాపింగ్ అయిన తర్వాత మీరు పేమెంట్ చేయాలంటే మా దగ్గరనే కాదు, మీరు ఎక్కడ చేసినా సరే కంపెనీ అకౌంట్గా చేయాలండి. కంపెనీ అకౌంట్ చేశారంటే మీరు సేఫర్ సైడ్లో ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మా దగ్గరనే కాదు అజ్మేర్ అయినా ఎక్కడైనా సరే XYZ company account ఉంటేనే దానికి మీరు పేమెంట్ చేయండి. దాంట్లో మీరు ఫ్రాడ్ అవ్వకుండా మీరు బతకగలరు అనమాట. ఫ్రాడ్ అనేది మీతో పాటు అవ్వదనమాట. అది నేను చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది అదనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, మీరు ఈజీగా ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలి, ఒక స్టార్టప్ చేయాలంటే స్టార్టప్ చేయండి. మీతో పాటు మేము ఉన్నాం, మా Ajmera Fashion ఉంది. మీకు డైలీ వేర్లో కావాలన్నా, పట్టు చీరలు ఏవి కావాలన్నా మా దగ్గర ఎప్పుడూ లభిస్తాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.